హాయ్ ఫ్రెండ్స్, అరటికాయలు కోసుకొని మనం పక్కన పెట్టుకుందాం. చక్రాల్లా కోసుకొని ఒక గిన్నెలోను ఉప్పు, పసుపు, కారం వేసి కాసేపు నానబెడదాం. అవి శుభ్రంగా నానాలి. కాసేపు నానిన తర్వాత అవి బాగా కడుక్కోవాలి. వాటికున్న నాచు గీచు అంతా పోతాయి. అలా 5 నిమిషాలు నానబెట్టుకుంటే మనకు నలుపు రాదు ముక్క. అదే అరటికాయ ముక్క, అరటికాయ ముక్క అలా నలుపు రాదు. పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఈలోపు వీటిలోకి మనం ఇంకొక కూర ఏం చేస్తున్నానంటే పెరుగు తాలింపు పెడుతున్నాను. ఈ పెరుగు తాలింపులో ఈ చక్రాలు లాంటివి వేపుకొని తింటే ఈ అరటికాయ చక్రాలు బాగుంటాయి. చూడండి ఎలా చేస్తాను. ఇవన్నీ అలా పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత కొద్దిగా పెరుగు తీసుకొని ఒక గిన్నెడు పెరుగు చూపిస్తా ఫ్రెండ్. కొద్దిగా ఒక గిన్నె పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని ఒక ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయ చాలు. ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. నేను ఎప్పుడు వండినా ఇలా చేస్తాను, మీరు కూడా చేసుకోండి. ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా సన్నగా తరుక్కొని ఆ పెరుగు తాలింపులో పెరుగులో కలిపేసుకొని తిప్పేసుకొని ఇప్పుడు మనం పెరుగు తాలింపు పెట్టుకుందాం. ఒక చిన్న ఎల్లుల్లిపాయ గర్భం, 2 ఎల్లుల్లిపాయల గర్భాలు చితక్కొట్టుకొని తాలింపు పెట్టుకుందాం. ఆ ఎల్లుల్లిపాయల గర్భాలు వేసి చుక్క నూనె, 2 చుక్కలు నూనె పోయండి, ఎక్కువ అవసరంలా మజ్జిగ చారుకి. అలా ఒక చిన్న స్పూన్ పోయండి కొలతకి. అలా పోసేసి ఆ ఎల్లుల్లిపాయలు వేగాలి. నూనెలో వేగితేనే మనకి మజ్జిగ చారు రుచి తెలుస్తుంది టేస్ట్గా. అలా వేసాను ఎందుకని అనుకుంటారా మీరు? అలా వేస్తే రుచిగా ఉంటుంది. ఇప్పుడు అవి వేడెక్కేలోపు మనం ఆవాలు, 2 ఎండుమిరకాయ గింజలు, సారీ 2 ఎండుమిరకాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవటమే. కొద్ది కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకొని ఆ పెరుగు తాలింపులో వేసుకోవటమే.
ఇవాళ ఈరోజు ఈ వంట చేస్తున్నాను, మీరు చూడండి. ఈడ మజ్జిగ చారు ఆ తాలింపులో వేసేసుకోవటమే. స్టవ్ కట్టేసుకొని, స్టవ్ కట్టేసిన తర్వాతే వేయండి. స్టవ్ అలా ఆన్లో ఉంచి మీరు వేస్తే మనకు ఆ పెరుగు దెబ్బలు దెబ్బలు ఇరిగిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో పోసుకోండి. అలా చేసుకొని అది ఆ మజ్జిగ చారు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండీలో నూనె పోసుకొని మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ మజ్జిగ చారు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి బాగా కడిగేసా, శుభ్రంగా కడిగేసి నాచు గీచు అంతా పోద్ది అరటికాయలు ఉన్న. ఇప్పుడు చూసారా, ఇప్పుడు నూనె కొద్దిగా ఎక్కువే పోసుకోండి, వేపుకోవాలి కదా అరటికాయ ముక్కలు, నూనెలో ఫ్రై చేయాలి. అరటికాయ ముక్కలన్నీ నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఆ అరటికాయ ముక్కలను ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా వేపుకొని పక్కన పెట్టుకుందాం. అలా ఒక్కొక్కటి వేసుకోండి నూనె కాగిన తర్వాత. అలా ఒక్కొక్కటి చక్రాల్లాగా కోసుకున్నాం కదా, అవి నూనెలో మనకి వేపుకోవాలి. అలా అవి ఏగేటప్పుడు బాగా అవి ఎలాగంటే బాగా ఏగిపోవాలి, చక్రాల్లాగా మనకు సౌండ్ రావాలి. అలా ఏగినప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. చూపిస్తా చూడండి, బాగా ఏగాలి. అయిలో పెట్టే వేపండి, కాకపోతే దగ్గరుండి వేపుకోండి, లేదంటే అవి మాడిపోతాయి. అలా అలా గంటతో తిప్పుకుంటా మనం నిదానంగా తిప్పుకుంటా అవి వేపుకోండి, చక్రాల్లాగా మనకు అప్పడాల్లాగా తయారవుతాయి అవి. అలా వేపండి. ఇలా 2 సార్లుగా నేను వేపుతున్నాను చూడండి. ఇదిగో చూడండి, ఇలాగ వేపుకోండి. వేపుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఇంకా మిగిలినవి కూడా వేపుకోవాలి. అలా చూసారా, అలా చిప్స్ లాగా రావాలి అరటికాయ చిప్స్. మనం సాయంత్రం టైంలో ఇలాగే ఖాళీ టైంలో కూడా సాయంత్రం 4ంటికి ఆ టైంలో టీ తాగేటప్పుడు కూడా ఈ స్నాక్స్ చేసుకోవచ్చు, చేసుకొని తినచ్చు. మన అన్నం తినేటప్పుడే కాదు, ఏ సాయంత్రం టైంలో చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇలా వేపేసుకొని అన్నీ ఒక దాంట్లో వేసేసి మళ్ళీ వేపేసుకోవాలి. వేపేసి అవన్నీ పక్కకు తీసేసేసి అవన్నీ పక్కన తీసేసి ఉప్పు కారం కొద్ది గరం మసాలా ఉంటే జల్లుకోండి. ఉప్పు కారం వేసేసుకొని తిప్పండి. ఇంకంతే ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మనం మజ్జిగ చారు వండుకున్నప్పుడల్లా అరటికాయ కానీ బంగాళదుంప చిప్స్ కూడా సేమ్ ఇలాగే చేసేసుకోండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకు అన్నంలో టేస్టీగా ఉంటాయి. లేదంటే సాయంత్రం టైంలో మనం టీ తాగే ముందు తిన్నా బాగుంటాయి. అలా స్నాక్స్ టైప్లో చేసుకొని చిన్నపిల్లలకు కూడా ఇష్టపడే ఐటెం చేశాను చూడండి. ఈ అరటికాయ అలా వేపుకొని కాట పెట్టేసుకోవటమే. గరం మసాలా ఉంటే జల్లుకోండి, లేదంటే అవసరంలా. మనం ఉప్పు కారం వేస్తే చాలు. వాటికి ఉప్పు కారం పడితే చాలు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకంతే. అలా వేపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇంకంతే ఫ్రెండ్స్. చూసారా, ఇలా రెడీ అయిపోయింది ఈ అరటికాయ మజ్జిగ చారు. ఈరోజు నేను చేసిన వంట చూశారు కదా. నాకు కామెంట్ చేయండి ఈ విజక్క వంటలు ఎలా ఉన్నాయో, విజక్క వంటలు బాగున్నాయా లేదా మీరు కూడా చేసి మీరు కూడా చూసి వండుకోండి. అలాగే నాకు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ద్వారా నా వీడియోలు చూపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. చూసారా, ఇలా వస్తుంది వేపిన తర్వాత. ఒక గిన్నెలో తీసుకున్నాను. మజ్జిగ చారు ఈ అరటికాయ ఫ్రై చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఎలా చేశాను, మీరు కూడా ట్రై చేయండి ఈ మజ్జిగ చారు అరటి.